హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకు వచ్చేసి పొదలకూరు నుంచి కాంచీపురం దాకా బాడుగు వచ్చింది. పొద్దునే వచ్చింది బాడుగు. చూద్దాం, బయలుదేరాము. అమ్మో, అసలు దారి అసలు ఏమే కానీ కనిపించలేదు ఫ్రెండ్స్. చూసారా, మస్తుగా ఉంది మంచు. ఈ కెమెరాలో చూసేదానికి కొద్దిగా మంచు లేనట్టే అనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, మంచు చూడండి, మంచు మస్తు మస్తుగా పడుతుంది. మనం పోతుంటేనే బండి 50 కంటే జాస్తి లేపలేకపోతున్నాం, ఎందుకంటే మస్తుగా పడుతుంది కదా మంచు. ఓకే ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, డక్కీలు. హాయ్ ఫ్రెండ్స్, వెంకటగిరి వచ్చేసాము ఫ్రెండ్స్. ఇది వెంకటగిరిలో కోళ్ళు చూడు, జనాలు ఎలా ఉన్నారు, అంతా కోళ్ళు. హాయ్ ఫ్రెండ్స్, చూసారా కొండలు చూడు ఎలా ఉన్నాయో. ఏదో క్రైన్తో తీసుకుపోయేసి నిలబెట్టినట్టే ఉన్నాయో కానీ కొండలు చూడు చక్కగా నిలబెట్టారు. అంటే మనం తోటకేస్తాం కదా ఫినిషింగ్ రాళ్ళు, అలా చక్కగా నిలబడుకో ఉన్నాయి రాళ్ళు. చూడండి ఎలా ఉన్నాయో. ఈ కొండ వచ్చేసి ఎక్కడ ఉన్నాయంటే రెండు కొండలు దగ్గర దగ్గరే ఉన్నాయి. ఎదుగో ముందు కూడా ఒక కొండ ఉంది, అది పెద్ద రాయి, ఒకే రాయి కొండది. ఈ కొండలు వచ్చి నగిరికి యువతలే ఉన్నాయి. నగిరికి ఒక 7 కిలోమీటర్లు 8 కిలోమీటర్ల మధ్యలో ఉన్నాయి ఈ కొండలు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కొండ చూడు, మొత్తం ఒకే రాయి. మరి ఈ మన ఏరియాలో ఇంత పెద్ద కొండ రాళ్ళు ఎక్కడా లేవు. ఈ పెట్రోల్ బంక్ నుంచి రైట్కి వెళ్తే తిరుత్తణి వెళ్తుంది, ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్ళాలి. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇక్కడ నుంచి స్ట్రైట్గా లొకేషన్ కొట్టి స్ట్రైట్గా చూపిస్తుంది. ఆయన వచ్చేసి మనం వచ్చేసి ఇక్కడ నుంచి లెఫ్ట్ పోతాం. లెఫ్ట్ పోతే ట్రాఫిక్లో టౌన్లో పోకుండా లెఫ్ట్కి వెళ్ళిపోతాం. టౌన్లో పోకుండా పోతుంది. ఈ రూట్ కూడా లొకేషన్లో చూపిస్తుంది, కాకపోతే ఆ రూట్కి ఈ రూట్కి 1 కిలోమీటర్ ఎక్స్ట్రా చూపిస్తుంది. కిలోమీటర్ ఏం లే, ఎక్స్ట్రా ఉంటుంది, 1.5 కిలోమీటర్ ఉంటుంది. కానీ మనం ట్రాఫిక్లో టౌన్లో పోకుండా సైడ్ వెళ్ళిపోతాం. మనం గూగుల్లో కొట్టేటప్పుడు కంచి అని కొట్టకూడదు, మామూలుగా కంచి అంటారు కానీ Kanchi అనకూడదు.
In 600 meters, turn right onto Kanchipuram, Chennai Road.
ఇది వచ్చేసి కాంచీపురం అని కొట్టాలి. కాంచీపురం అని కొడితే గూగుల్లో కరెక్ట్గా వస్తుంది, మ్యాప్ కరెక్ట్గా చూపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనం ఫ్లైఓవర్ బ్రిడ్జి మీద వస్తాను. ఇంకెంత కిలోమీటర్ కూడా లేదు మనకి. కిలోమీటర్ ఉంటుంది, 1.5 కిలోమీటర్ ఉంటుంది లోగోకి. మనం అవుటర్ రింగ్ రోడ్లో వస్తున్నాం. ఇందాక వచ్చాం, ఇందాక చూపించాం కదా. దాని కాకుండా ఇదిగో గుడి కనిపిస్తుందా? అదిగో రెండు గుళ్ళు కనిపిస్తున్నాయి చూడు. శివకంచి, విష్ణు కంచి అని చెప్పి చెప్తారు కదా, ఇవే కాంచీపురం.
In 200 meters, turn right onto Big Kamla Street, Kanchipuram, Chennai Road. Araf Street.
ఈ ఒకరో దూరం కొద్ది దూరం టౌన్లో పోవాలి అంటే ఫుల్ టౌన్లో రాకుండా ఒకరో లాస్ట్లో వస్తాం మనం. ఇందాక అటు రూట్ చూపించింది కదా, ఆ రూట్కి వచ్చి ఉంటే ఫుల్ టౌన్లోకి వస్తాం. ఇది లాస్ట్లో కొద్దిగా అంచున వస్తాం మనం. మనకు లోడ్ కూడా లాస్ట్లో అనేది చూపిస్తుంది లొకేషను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వీడియో తీసేదానికి వీలు కావట్లేదు, ట్రాఫిక్ ఎక్కువగా ఉంది కదా. మన లోడుకి పోయిన తర్వాత లోడు కాడ వీడియో తీద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మన బండి లోడ్ అయింది చూడండి. ఇదే లోడింగ్, లోడ్ అయిపోయింది, బయలుదేరుతున్నాం. చూశారుగా, మన బండి లోడ్ అయిపోయింది, ఇప్పుడే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. కొంచెమే లోడు, అడిగితే ఏం లేదు, కొద్దిగానే. హాయ్ ఫ్రెండ్స్, చూసారుగా పైన బోర్డు ఉంది, తిరుత్తని. చూడండి.